BRS అధినేత కేసీఆర్ చాలా కాలం తర్వాత మీడియా ముందుకొచ్చారు. ఎప్పట్లాగే chandrababu మీద తనకున్న అక్కసును తన మాటల్లో వెళ్ళగక్కారు. నవంబర్ నెలలో భాగస్వామ్య సదస్సు సందర్భంగా chandrababu చేసుకున్న పెట్టుబడి ఒప్పందాలన్నీ ఫేక్, ఎవరో వంట వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నారు అని కేసీఆర్ సెలవిచ్చారు. ఈ విషయాలు కేసీఆర్ ఎలా కనిపెట్టారో కూడా చెప్తే చాలా బాగుండేది. తన శిష్యుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ చదివితే ఎలా కేసీఆర్ గారు? ఒక విధంగా చూస్తే మీరు చెప్పింది కూడా నిజమే. మీకు గుర్తుందో లేదో కానీ అలా ఫేక్ ఒప్పందాలు చేసుకున్నది మీ శిష్యుడు జగన్ రెడ్డి. చాలా రోజుల తర్వాత ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారు కదా, మర్చిపోయి ఉంటారు. ఒకసారి గుర్తు చేయమంటారా? రెండు వేల ఇరవై మూడు మార్చిలో మీ శిష్యుడు జగన్ రెడ్డి ఒక ఫేక్ ఇన్వెస్టర్ సమిట్ పెట్టాడు. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని అందరితో ఫోటోలు దిగాడు. తీరా చూస్తే ఆ ఒప్పందాలు చేసుకుంది విశాఖ బీచ్ రోడ్లో ఉన్న చైనీస్ నూడిల్ బండివాడితో. అప్పట్లో ఆ వీడియోలు విపరీతంగా వైరల్ అయ్యాయి. అలాగే ఐప్యాక్ ఉద్యోగుల్ని పెట్టుబడిదారులుగా ముందు పెట్టి హడావుడి చేశారు. వారి ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఇక ఆ ఫేక్ సమిట్లో భోజనాల కోసం ఈ ఫేక్ పెట్టుబడిదారులు తోసుకుని కొట్టుకున్న వీడియోలు కూడా ఆనాడు ఆంధ్ర రాష్ట్రం పరువు తీశాయి. బహుశా మీకు ఇవి మీ శిష్యుడు జగన్ టైంలో జరిగినవని మర్చిపోయి ఉంటారు. అందుకే ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇక నుంచి అయినా సరే ఫేక్ మాటలు కాకుండా వాస్తవాలు మాట్లాడండి, చాలా బాగుంటుంది. ఇక chandrababu తెచ్చిన పెట్టుబడులు అంటారా, ఫామ్ హౌస్లో ఉన్న మీకు, బెంగళూరులో ఉన్న మీ శిష్యుడు జగన్కి తప్ప ప్రపంచం మొత్తానికి కనిపిస్తున్నాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి సార్, కళ్ళల్లో బతకద్దు, వాస్తవాలు మాట్లాడండి.